తీసుకున్నానండి. అందులో వాటర్ వేసాను గుడ్లు బాయిల్ చేయడానికి. నెమ్మదిగా అన్ని గుడ్లు ఇలా పెట్టేసుకొని ఇవి ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. నేనైతే గడ్డ ఉప్పు తీసుకున్నానండి సాల్ట్కి బదులుగా. ఒక థర్టీ మినిట్స్ బాయిల్ చేయించుకోవాలి. పది నిమిషాలు సిమ్లో పెట్టి ఆ నెక్స్ట్ హైలో పెట్టుకొని ఉడకబెట్టాలి. లేకుంటే పగిలిపోతాయండి హైలో, ముందుగా హైలో పెడితే. మా మేడ పైన పచ్చిమిరపకాయల మొక్క ఉందండి, అవే తుంచుతున్నాను ఎగ్ కర్రీ కోసం. వీటిని హైలో పెట్టి ఉడికించుకోవాలండి. నేనైతే ఇప్పుడు హైలో పెట్టాను. కడిగి చూసారా తినిపై ఎంత పొంగేసి ఉందో, అందుకోసమే నీట్గా కడిగేసుకోవాలండి. మా పెరట్లో కరివేపాకు చెట్టు అండి, తుంచుతున్నా. ఇదండి కరివేపాకు కడిగి తీసుకొచ్చాను. అలానే ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. ఇవి ఆపి తొక్క తీసుకోవాలి. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు, పచ్చిమిర్చి ఇలా వేగనివ్వాలి. ఆనియన్ నాకు ఇలా కట్ చేసుకోవడం ఇష్టం. మీకు ఎలా ఇష్టం కింద కామెంట్ చేయండి. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి కిందన. ఎందుకంటే ఆనియన్ తినేటప్పుడు ఆనియన్ దొరకాలండి, దొరుకుతుంటే దాని టేస్టే వేరేగా ఉంటుంది. కరివేపాకు, పసుపు, కారం, సాల్ట్ వీటన్నిటిని కలిపి వేగనివ్వాలి. గుడ్లు వేసుకోవాలి. నేనైతే ఫ్రై చేయలేదండి, డైరెక్ట్ ఇలా ఒలిచాక ఇలా వేసుకుంటున్నా. వీటన్నిటిని ఇలా కొంచెం కలిపేసుకోవాలి. కలిపి అలా ఒక పది నిమిషాలు మగ్గబెట్టాలండి. చివరిలో కొంచెం మసాలా. నేనైతే వాటర్ ఏం వేసుకోలేదండి, జస్ట్ అలా ఇలానే వేపేసుకున్నాను. Egg curry ready. ఎంతో సింపుల్గా ఎగ్ కర్రీ రెడీ అండి. నేను ఆనియన్తో కర్రీ అన్నాను కదండి, ఎగ్ కర్రీ సింపుల్గా చేసేసాను. మీరు ఎలా వంట చేస్తారో కింద కామెంట్ చేయండి. నేనైతే ఎగ్ కర్రీని చాలా సింపుల్గా ఇలా వండేసుకున్నా. మీరు ఎలా వంట చేస్తారో చెప్పండి.